హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సరికొత్త వెరైటీస్ మళ్ళీ మేము ముందుకు వచ్చాము. చూడండి ఒకసారి మన Gajendra thefashionistaa shop number వచ్చేసి 512, 513 అని చెప్పాను కూడా, గోపి టెక్స్టైల్ మార్కెట్లో అని చెప్పి. ఒకసారి చూడండి, మన దగ్గర స్టార్టింగ్ క్యాటలాగ్ ప్రైస్ వచ్చేసి ₹250 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇట్లా బ్యాగ్ ప్యాకింగ్ తో విత్ బాక్స్ ప్యాకింగ్ తో ఇలా 8 8 పీసెస్ తో ఇట్లా వస్తూ ఉంటాయి. క్యాటలాగ్ లో చూసారు కదా, సరికొత్త వెరైటీస్ ఎంత వెరైటీస్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చూడండి బనారస్ లో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి శారీస్. ఇప్పుడు ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి బనారస్ లో వచ్చేసి ₹350 నుంచి స్టార్టింగ్ ఉంది. ఎందులో కలర్స్ ఇట్లా 8 8 కలర్స్ వస్తూ ఉంటాయి. చూడండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఇదొక డైలీ వేర్ శారీస్. డైలీ వేర్ శారీస్లో చూడండి 150 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇగో చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం విత్ బ్లౌజ్ విత్ పళ్ళు కూడా వస్తుంది. ఇట్లా బెండల్ టు బెండల్ తీసుకోవాల్సి వస్తుంది. బెండల్లో కూడా చూడండి ఎన్ని కలర్స్, 6 కలర్స్ వస్తాయి. మాకు 6 వద్దు మేడం అనుకుంటే మాత్రం 4 4 అయినా తీసుకోవచ్చు. ఇంకొక ఐటమ్ వచ్చేసి ప్లెయిన్ శారీ వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా చూడండి, ఇందులో కూడా ఇన్ని కలర్స్, ఇన్ని చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి. వర్క్ అంటే వర్క్లో కూడా ఉన్నాయి. వర్క్లో వచ్చేసి ₹250 నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు సరికొత్త బనారస్లో కూడా, బనారస్ స్టైల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. బనారస్లో కూడా చూడండి ఎంత బాగుందో, సీక్వెన్స్ తోని ఎలా డిజైనర్ చేశారో. శారీ మొత్తం ఇలా వస్తుంది, విత్ పళ్ళు విత్ బ్లౌజ్ తో సహా వస్తుంది. చూడండి ఒకసారి శారీ మొత్తం ఎంత డిజైనర్ తోటి ఎలా ఉందో శారీ చూసారు కదా, ఎంత బాగుందో శారీ. ఇది వచ్చేసి కేవలం ₹550 మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మీకు పట్టులో కూడా చాలా వెరైటీస్ చాలా ఉన్నాయి. చూడండి ఒకసారి ఎన్నెన్ని ఐటమ్స్ ఉన్నాయి. అన్ని స్క్రీన్ మీద మేము చూపెట్టాను, వీడియోలో చూపెట్టలేము కాబట్టి కొన్ని ఐటమ్స్ మాత్రమే నేను వీడియోలో చూపెడతాను. ఒకవేళ మీరు డైరెక్ట్ రావాలనుకుంటే డైరెక్ట్ వచ్చి రిసీవ్ కూడా చేసుకోవచ్చు. వర్క్ శారీ చూడండి, ఇందులో వచ్చేసి ఎంత బాగుందో చూడండి. మస్టర్డ్ ఎల్లోకి గోల్డ్తో ఇంత జరీ ఎలా చేశారో చూడండి ఒకసారి. ఇదొక మోడల్, చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. పట్టు శారీస్లో చూడండి, ఇది వచ్చేసి కేవలం ₹350 మాత్రం. ఇందులో కూడా 4 కలర్స్ ఉంటాయి. ఇదొక మోడల్, ఇదొకటి, చాలా వెరైటీస్ తోని చాలా డిజైనర్స్ తోని ఉన్నాయి. సో ఇది వచ్చేసి కేవలం ₹650 మాత్రమే. చూస్తారు కదా ఎలిఫెంట్ డిజైన్ తోని ఎలా ఉందో, కాంట్రాస్ట్ పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇగో ఇదొక మోడల్, ఇగో ఇందులో ఇదొక డిజైన్, ఒకటి కాదు రెండు కాదు చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం. ఎందుకంటే ఇప్పుడు మనకు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి ఆంధ్రాలో తెలంగాణలో పెద్ద ఫెస్టివల్ అది మనకి. మీరు ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీకు వాట్సాప్ పైన స్క్రీన్ మీద మన నెంబర్ ఉంటుంది, హాయ్ అని మెసేజ్ చేయండి వాట్సాప్లో. లేదు అనుకుంటే మాత్రం వీడియో కాల్ అనుకుంటే మాత్రం వీడియో కాల్లో కూడా చూసి సెలెక్షన్. మినిమం వచ్చేసి బిల్లు మాత్రం 10,000 చేయాలి. సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఒకవేళ డైరెక్ట్ రావాలనుకుంటే మాత్రం వన్ డే ముందు కాల్ చేయండి మాకు, మేము వచ్చి రిసీవ్ చేసుకున్నాం. బయట దళాలి వాళ్ళు ఉంటారు, ఒక షాప్ చెప్పి ఒక షాప్కి తీసుకెళ్తారు, అక్కడ మాత్రం అది ఏది గ్యారంటీ అనేది ఉండదు. మీకు రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది, 6 నెలల లోపు వరకు మీరు రిటర్న్ కూడా చేసుకోవచ్చు, ఎక్స్చేంజ్ కూడా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు మళ్ళీ నీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను కనిపిస్తాను.